జియా సాస్ ఎఫారిస్తో జియాతో వీడియో. అందరికీ నమస్కారం. ఈ వీడియోని ఓపెన్ చేసినందుకు మీకు ధన్యవాదాలు. మీరు సోషల్ మీడియాలో ఎన్నెన్నో వీడియోలు చూస్తూనే ఉంటారు, కానీ ఈ ఒక్క వీడియో కోసం ఒక్క ఐదు నిమిషాలు కేటాయించండి. నేను చెప్పే విధానం చాలా స్లోగానే ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక మంచి విషయాన్ని అయితే మీరు నేర్చుకునే వెళ్తారు. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి.
ఒకరోజు శిరీష అనే వ్యక్తి తన అపార్ట్మెంట్ మెట్ల మీద నడుచుకుంటూ వెళ్తుంది. అలా నడుచుకుంటూ వెళ్తున్న సమయంలో ఒక పెద్ద ఆయన కూరగాయల మూట పట్టుకొని మెట్లు ఎక్కడానికి ఎక్కడానికి ఇబ్బంది పడుతూ ఉన్నాడు. శిరీష కంటే ముందు ఒక కుర్రాడు వెళ్ళాడు, కానీ ఆ పెద్ద ఆయనని పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. వెంటనే శిరీష అది చూసి తనకి జాలి వేసి ఆ పెద్ద ఆయనకి సహాయం చేయడానికి ముందుకు వెళ్ళింది. ఆ కూరగాయల బుట్టను తీసుకుని ఆ పై ఫ్లోర్ దాకా తీసుకెళ్ళి ఆయనను దిగబెట్టి వచ్చింది. అది చూసిన పెద్ద ఆయనకి ఎందుకో ఎమోషనల్గా అనిపించింది. ఎందుకంటే ఈ ఉరుకుల పరుగుల జీవితంలో, ఈ పోటీ ప్రపంచంలో అందరూ స్వార్థంగా మారిపోయారు, అందరూ సెల్ఫిష్ అయిపోయారు, ఎవరు మంచిగా లేరు అనుకున్న అనుకుంటున్న రోజులలో ఇలా సహాయం చేసేవారు కూడా ఉన్నారా అని చెప్పి ఆయన ఎందుకో ఎమోషనల్ అయ్యాడు. ఆమెను ప్రేమగా పలకరించి ఆమెని తన ఇంటిలోనికి తీసుకెళ్ళి కాఫీ ఇచ్చి ప్రేమగా పలకరించి thanks చెప్పి పంపించాడు. అది చిన్న సహాయమే అవ్వచ్చు, కానీ ఎదుటివారి మీద జాలి చూపించడం అనేది ఈ రోజుల్లో నిజంగా కరువైపోయింది. ఈరోజు ఈ వీడియో చూస్తున్న నువ్వు నీ జీవితంలో కూడా ఎలాంటివి ఫేస్ చేసే ఉంటావు. ఈ ఉరుకుల పరుగుల జీవితంలో, ఈ పోటీ ప్రపంచంలో అందరూ స్వార్థంగా మారిపోతున్నారు, అందరూ సెల్ఫిష్గా మారిపోతున్నారు. జాలి, కరుణ, దయ అనేవి నిజంగా కనుమరుగైపోతున్నాయి.
మోసం చేసేవాళ్ళు, అబద్ధాలు ఆడేవాళ్ళు, జాలి లేకుండా, కరుణ లేకుండా కఠినంగా ఉండేవాళ్ళు ఎక్కువైపోతున్నారు. కానీ ఈరోజు ఈ వీడియో చూస్తున్న నువ్వు ఈ లక్షణాన్ని నేర్చుకోవాలి. జాలి, దయ అనే ఈ లక్షణాన్ని ఈరోజు నువ్వు నేర్చుకోవాలి. ఈ ప్రపంచమంతా స్వార్థంగా మారిపోతుందని చెప్పి నువ్వు కూడా మారిపోకు. ఈ రోజుల్లో మంచికి, జాలికి, దయకి విలువ లేదు అని చెప్పి నువ్వు కూడా అనుకోవద్దు. అందరూ అలానే అనుకుంటున్నారు. ఈ రోజుల్లో జాలికి, మంచితనానికి విలువ లేదని చెప్పి అనుకుంటున్నారు. అందరితో పాటు నువ్వు కూడా అలా అనుకోవద్దు. అందరూ ఎలా ఉన్నా నీకు అనవసరం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న నువ్వు నీ మనసుని అంత కఠినంగా చేసుకోకు. జాలి అనే లక్షణాన్ని మెల్లమెల్లగా అలవాటు చేసుకో. ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నారు, ఎవరైనా కష్టంలో ఉన్నారని నీకు అనిపిస్తే వారికి నువ్వు చేయగలిగినంత సహాయాన్ని చేయడం అలవాటు చేసుకో. పెద్ద గొప్ప గొప్ప సహాయాలు చేయకపోయినా పర్లేదు, చిన్న చిన్న సహాయాలైనా చేయటం అలవాటు చేసుకో. ఉదాహరణకి నువ్వు బండి మీద ఒక్కడివే వెళ్తున్నావు అనుకుందాం. ఎవరో రోడ్డు మీద నిన్ను లిఫ్ట్ అడిగారని అనుకుందాం. ఏం పోతుంది, వారికి లిఫ్ట్ ఇవ్వు, వారికి ఆ సహాయం చెయ్యి. ఉదాహరణకి నువ్వు ఒక హోటల్కి కానీ రెస్టారెంట్కి కానీ వెళ్ళి తినడానికి వెళ్ళావు అనుకుందాం. ఆ హోటల్ బయట, రెస్టారెంట్ బయట ఎవరో ఒక పెద్ద ఆయన, అయ్యా నాకు భోజనం ఇప్పించండి అయ్యా అని అడిగితే ఏం పోతుంది, ఒక వంద రూపాయలు పెట్టి ఒక భోజనం ఇప్పించు. ఇప్పుడు నేను భోజనం ఇప్పించడం వలన నాకేం లాభం కలుగుతుంది అని చెప్పి నువ్వు అనుకోవద్దు. అతను కష్టపడి పని చేసుకోలేడా, నన్నెందుకు డబ్బులు అడుగుతున్నాడు అని పెద్ద పెద్దగా ఆలోచించొద్దు. ఏం పోతుంది, ఒక వంద రూపాయలు పెట్టి ఆయన ఆకలి తీర్చు. దగ్గరలందరూ కలిసి పెద్ద మాఫియాగా తయారైపోయి ఈ అడుక్కోవడాన్ని ఒక సంపాదనగా మార్చేసుకున్నారు అని చెప్పి పెద్ద పెద్దగా ఆలోచించొద్దు. ఆయనకి ఆకలి వేస్తే, ఆయన దీనస్థితిలో ఉంటే ఒక వంద రూపాయలు పెట్టి భోజనం ఇప్పించు, తప్పులేదు. పెద్దగా ఆలోచించొద్దు.
అందరూ స్వార్థంగా అయిపోయారు, నేను మంచి చేయడం వల్ల ఈ రోజుల్లో విలువ లేదు అని చెప్పి అనుకోకు. ఖచ్చితంగా నువ్వు చేసిన మంచి, నువ్వు చూపించిన జాలి ఏదో ఒక రూపంలో నీకు తిరిగి మంచి చేస్తుంది తప్ప చెడు చేయదు. ప్రపంచమంతా స్వార్థపరులైపోయారు, ప్రపంచమంతా కుళ్ళు, అసూయ, ద్వేషంతో నిండిపోయిందని చెప్పి నువ్వు కూడా అలా అయిపోవద్దు. నీ దైనందిన జీవితంలో నీకు తోచినంత సహాయం, నీకు వీలైనంత జాలి ఎదుటివారి మీద చూపించడానికి ప్రయత్నించు. ఈ వీడియో చూసిన వెంటనే నీ గుణము, నీ మనస్తత్వం మారకపోవచ్చు, కానీ చిన్న చిన్నగా ప్రయత్నించు. ఈరోజు నిజంగా ఈ జాలి అనే లక్షణాన్ని నేను నేర్చుకోవాలని చెప్పి చిన్న చిన్నగా ప్రయత్నించడం మొదలుపెట్టు. ఖచ్చితంగా కొన్ని నెలలకి నీ మనస్తత్వం మారుతుంది. నిజమే, చాలా చోట్ల మోసాలు అనేవి జరుగుతున్నాయి. చాలామంది మంచి చేసినా కానీ తిరిగి చెడు చేస్తున్నారు మనకి. మన బంధువుల్లో కానీ, మన ఫ్రెండ్ సర్కిల్లో కానీ, మన కాలేజ్ సర్కిల్లో కానీ, మన జాబ్ సర్కిల్లో కానీ మనం ఎదుటివారికి మంచి చేసినా తిరిగి వారు మనకి మంచి చేయట్లేదు. ఇలాంటివి జరుగుతున్నాయి. కానీ కానీ నీ మంచితనాన్ని నువ్వు కోల్పోవద్దు. నీ మట్టుకు నువ్వు మంచిగా ఉండు, నువ్వు జాలి చూపించు, నువ్వు చేయగలిగినంత సహాయం చేయి. ఖచ్చితంగా ఏదో ఒక రోజు నీ మంచి అనేది నీకు తిరిగి వస్తుంది. అందరూ స్వార్థంగా మారిపోయారని చెప్పి, అందరూ జాలి లేకుండా మారిపోయారని చెప్పి నువ్వు కూడా అలా మారిపోకు. ఈరోజు ఈ వీడియో చూస్తున్న నువ్వు ఎదుటివారికి సహాయం చేయాలి, ఎదుటివారి మీద జాలి చూపించాలి అనే లక్షణాన్ని అలవాటు చేసుకో. ఒకవేళ నీకు ఆల్రెడీ ఆ లక్షణం ఉన్నట్లయితే ఈ ప్రపంచంలో, ఈ పోటీ ప్రపంచంలో దానిని నువ్వు కోల్పోకు. నీకున్న లక్షణాన్ని నువ్వు అలానే కాపాడుకో. ఖచ్చితంగా ఏదో ఒక రోజు నీకు అది మంచినే చేస్తుంది.